Swarna Panchayat నందు ఇంటి పన్ను చెల్లించడానికి చెక్కు మరియు డీడీ ద్వారా కూడా మనం ఇంటి పన్ను చెల్లించవచ్చు. అది ఏ విధంగా చెల్లించాలి ఏంటనేది ప్రాసెస్ అనేది గతంలో చెప్పడం జరిగింది. మనకు చెక్కు వస్తే కనుక ఆ అసెస్మెంట్కి ఒక్కొక్క అసెస్మెంట్కి ఒక చెక్కు లేదా ఒక అసెస్మెంట్కి ఒక డీడీ మాత్రమే మనం చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేస్తేనే తీసుకుంటుంది. ఒక చెక్కుకి వచ్చిన తర్వాత దాని అసెస్మెంట్ సంబంధించి డీటెయిల్స్ ఎంటర్ చేసి చెక్ అనేది సెలెక్ట్ చేసుకుని చెక్కు నెంబరు, IFSC code, తర్వాత చెక్కు అప్లోడ్ చేసిన తర్వాత మనకి చలాన్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. ఈ చలానాన్ని తీసుకెళ్ళి ఆ చెక్కు ఈ చలానా రెండు తీసుకెళ్ళి మనం బ్యాంక్లో ఇస్తే కనుక ఆ అమౌంట్ మనకి CFMSలో పడుతుంది. ఇప్పుడు కొత్తగా దీనికి సంబంధించిన కొత్త ఆప్షన్ ఏంటంటే మనకి చెక్కు సంబంధించిన వివరాలన్నీ కొట్టేసిన తర్వాత మాన్యువల్ అని కొట్టిన తర్వాత మనకి చెక్ అనేది download చేసుకోవడానికి కొత్త ఆప్షన్ ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు చూడండి. మనకి ఎలా అంటే ట్యాక్సెస్లోకి వెళ్ళి, హౌస్ ట్యాక్స్లోకి వెళ్ళి, సర్వీస్లోకి వెళ్ళి తర్వాత download challan for DD bar cheque ఉంది కదా, ఈ ఆప్షన్లోకి వెళ్తే మనం ఆల్రెడీ కొట్టేసిన చెక్కు సంబంధించి చలానా అనేది ఈ విధంగా జనరేట్ అవుతుందన్నమాట. ఈ చలానాని ఈ చెక్కుని రెండు తీసుకెళ్తే మనకి CFMSలో అకౌంట్లో డబ్బులు పడతాయి. ఈ డబ్బులు పడిన తర్వాత మనకు స్వర్ణ పంచాయతీలో దీనికి సంబంధించిన రసీదులు రావడం జరుగుతుంది. కాబట్టి చెక్కు అనేది మనం అప్లోడ్ చేసిన తర్వాత చలానా అనేది ఏ విధంగా download చేయాలనేది ఈ కొత్త ఆప్షన్ గమనించవలసిందిగా తెలియజేయడం అయింది.